హలో ఏమండి, చూడండి ఇవాళ మునక్కాయ, టమాటా, వంకాయ ఇగురేస్తున్నా. అది ఉల్లిపాయ, ఈ మూడు వస్తువులతోటి ఇగురేస్తున్నాను రెసిపీ ఇవాళ. చూడండి, చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, తిరగమాత పెట్టాను పొయ్యి మీద. కాసిన పచ్చిపప్పు, పచ్చిపప్పు వద్దులేండి, సాయి మినపప్పు, ఆవాలు, ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసినాక కొద్దిగా మగ్గనిచ్చి తర్వాత టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా మగ్గనిచ్చినాక టమాటాలు కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చినాక టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి టమాటాలు, టమాటాలు కూడా వేసుకొని కొంచెం మగ్గనిద్దాం. మగ్గనిచ్చినాక తర్వాత ఇదిగోండి మునక్కాయలు కూడా వేస్తున్నా. ఎందుకంటే కొద్దిగా ఉడకాలి కదా, ఇగురు కదా, ఉడకాలి. కొంచెం ఇవి కూడా మగ్గితే ఈ టమాటాలతో పాటు అప్పుడు కొంచెం కొద్దిగా ఉడుకుతాయి అన్నమాట. ఇది ఇగురు కదండి, కొంచెం మగ్గాలి. అది కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి వంకాయలు ఇంకా కొయ్యలేదు, కొంచెం అయినాక వేస్తాను. ఇదిగోండి బాగా మగ్గింది చూడండి కూర. టమాటాలన్నీ మగ్గితే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసానండి, అది మిస్ అయింది నాకు. అది కొంచెం వేసుకున్నాము, తర్వాత సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మటుకు వేసాను. ఇదిగోండి వంకాయలు కోసాను. ఇదిగోండి ఇదిగోండి వంకాయలు కూడా వేస్తున్నా. ఇవి కొంచెం బారుగా కోసుకున్నాను వంకాయలు, గుత్తికాయల్లాగా బాగుండిద్ది. మీకు వండినాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను అన్నమాట. చూడండి ఇట్లా వేసాను. ఇట్లా వేసుకొని చూడండి బాగా మగ్గింది కూర. టమాటాలు మగ్గిపోయినాయి. మా ముందు టమాటాలు మగ్గితే మనకి ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాయి అనుకోండి బాగుండేది. ఇవి కూడా కొంచెం మగ్గినాక మగ్గినాక ఉప్పు కారం పసుపు అవన్నీ. ఇదిగోండి కారం, ఇదిగో ఇదిగోండి పసుపు. ఈ రెండు తర్వాత బాగా మగ్గిన తర్వాత మీకు వేసి దింపబోయే ముందు ఇదిగోండి మునక్కాయ టమాటా ఇగురు అయిపోయింది, దించేసాను. చూడండి ఎంత బాగుందో కూర, చక్కగా బాగుంది చూడండి. వంకాయ కూడా ఇదిగోండి ఇట్లా వేసుకోండి, గుత్తి వంకాయ బాగుంది. ఇదిగోండి ఇదిగోండి చూసారా వంకాయ ఇట్లా ఏదన్నా పొడ వంకాయలు ఉంటే అట్లా వేసుకున్నారనుకోండి బాగుంటుంది. అంతే అయిపోయింది.